ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి గత్యంతరం లేకుండా కావాలని చేసిన ప్రయత్నంగా ఉందా? వాస్తవానికి వాళ్ళకి ఇప్పటివరకు ఇస్తానన్న రిటర్నబుల్ ఫ్లాట్లకు సంబంధించి వాళ్ళకి తెలియకుండానే కొన్ని నిబంధనల చట్టంలో వాళ్ళని ఇరికించేయడం, ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్లు వాళ్ళు విభజన చేసి అమ్ముకోవాలనుకుంటే అమ్మే పరిస్థితి లేకపోవడం, దాంతోపాటు వాస్తవానికి రెండు వేల పదహారులోనే రెండేళ్లలో వాటిని డెవలప్ చేసి ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ రెండేళ్లు దాటిపోయింది అప్పట్లోనే, అంటే రెండు వేల పద్దెనిమిదిలోనే Chandrababu నాయుడు గారి హయాంలోనే ఇవ్వచ్చు. తర్వాత Jagan వచ్చిన తర్వాత వాటిని పట్టించుకోలేదు అనేది ఇప్పుడు ఏడాది దాటుతోంది. ఇప్పటికీ వాటిని వంక చూడలేదు, వాటి పరిస్థితి ఏంటి అనేది పట్టించుకోలేదు. దీంతో రైతులు దాదాపుగా ఒక ఏడెనిమిదేళ్లుగా భూములు ఇచ్చి నరకయాతన అనుభవిస్తున్నారు. ఆ భూముల్లో పంటలు పండించుకోలేరు. ఆ రిటర్నబుల్ ఫ్లాట్లు కొంతమందికి ఎక్కడున్నాయో తెలియదు. ఒకవేళ తెలిసినా వాటిని ఎవరికైనా అమ్ముకోవాలంటే అమ్ముకునేందుకు వీలు లేకుండా నిబంధనలు విధించడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వెయ్యి గజాలు కనుక రిటర్నబుల్ ఫ్లాట్గా వస్తే వెయ్యి గజాలు బల్క్గా అమ్ముకుంటేనే, లేదు అందులో వంద గజాలు అమ్ముకుందాం, రెండు వందల గజాలు అమ్ముకుందాం అంటే ఆ పరిస్థితి లేదు. అలాగే నిబంధనలు విధించారు. అది రైతును చాలా ఇబ్బంది పెడుతోంది. అదే నేపథ్యంలో ఇప్పటికీ ఒక డ్రైనేజీ వ్యవస్థ లేదు, ఒక ఎలక్ట్రిసిటీ లేదు, మౌలిక సదుపాయాలు లేవు, రోడ్లు లేవు, ఏమీ లేవు. ఏమీ లేకుండా డెవలప్డ్ రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ ఫ్లాట్లు ఇస్తామని చెప్పడం ఇప్పటి వరకు ఇవ్వలేదు. అది ఎప్పుడు చేస్తారో అవి తెలియదు. ఆ మౌలిక వస సదుపాయాలు ఎప్పుడు కల్పిస్తారో తెలియదు. దీంతో ఇప్పుడు రైతుకి గత్యంతరం లేని పరిస్థితి. మళ్ళీ రేపొద్దున పాలన మారితే Jagan చేస్తాడో లేదో తెలియదు. అలాగని ఇప్పుడు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు చేస్తుందో ఇంకా ఒక హామీ ఇవ్వట్లేదు, ఒక క్లారిటీ ఇవ్వట్లేదు. ఒక పక్క ఐకానిక్ టవర్స్ అంటున్నారు, మళ్ళీ మరొకసారి రెండో విడత భూ సమీకరణ అంటున్నారు, భారీగా ప్రాజెక్టులు, భారీగా పరిశ్రమలు వచ్చేస్తున్నాయి అంటున్నారు. కానీ రైతుకి ఇచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్ల విషయంలో మాత్రం ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ కనిపించట్లేదు. దీంతో ఇప్పుడు రైతు పరిస్థితి అగమ్యగోచరంగా మారింది అనేది వాళ్ళకు అనుకూలంగా ఉండే ఆంధ్రజ్యోతి పత్రికే రాయడం కొసమరుపు.